ఓం శ్రీమాత్రే నమః.
Shaktipeetham Shri Mahaganapati బ్రహ్మోత్సవాలు. నేటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ అందే వెంకటేశ్వర్లు గారు. వీరు సూర్యాపేట జిల్లా సూర్యాపేట జిల్లా బోతలపాలెం గ్రామానికి చెందిన నాగేంద్రమ్మ వీరయ్య గారి పుణ్య దంపతులకు జన్మించినారు. వీరి యొక్క ధర్మపత్ని శ్రీమతి విజయలక్ష్మి గారు. వీరు ఎంఏ డిఎడ్ పూర్తి చేసి దాదాపు పది సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో సేవలను అందిస్తూ దేశ రక్షణపై ఉన్న అభిమానంతో రెండు వేల పదమూడులో పోలీస్ డిపార్ట్మెంట్లో చేరారు. వీరు ఐజా, మక్తల్, దేవరకద్ర, చింతపల్లి, మహబూబ్ నగర్ టూ టౌన్ మరియు రూరల్ పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్గా సేవలు అందించినారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి నారాయణపేట టౌన్లో ప్రజలు మెచ్చిన సబ్ ఇన్స్పెక్టర్గా విశిష్ట సేవలు అందిస్తున్నారు. వీరు గొప్ప ఆధ్యాత్మికవేత్త. వీరు మన shakti peetham యొక్క శ్రే శ్రేయోభిలాషులు కావటం మన మనకందరికీ ఎంతో సంతోషదాయకం. అటువంటి వీరు నేడు మన shakti peetham శ్రీ మహాగణపతి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఏర్పాటు చేసిన జ్ఞానయజ్ఞం కార్యక్రమంలో మన shakti peetham ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేయడం మనకెంతో ఆనందదాయకం. మీ అందరి కరతాళధ్వనుల మధ్య మరొక్కసారి నేటి మన ముఖ్య అతిథి గారైనటువంటి గౌరవనీయులు శ్రీ అందే వెంకటేశ్వర్లు గారికి shakti peetham తరఫున స్వాగతం పలుకుతున్నాం. శ్రీమాత్రే నమః.
ధన్యవాదం సార్. తదుపరి నేటి మన ముఖ్య అతిథి గారి దంపతులను సన్మానం చేసుకోవాల్సిందిగా గౌరవ shakti peetham ట్రస్ట్ సభ్యులను వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే shakti peetham కుటుంబ సభ్యులు దోమవాణి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. తదుపరి నేటి కార్యక్రమాన్ని ఉద్దేశించి, మన శక్తిపీఠాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా నేటి ముఖ్య అతిథి గారిని కోరుచున్నాం.
ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి పెద్దలు, పూజ్యులు, పీఠాధిపతి shantanand purohith మాత్యులు గారికి మరియు అదేవిధంగా మిగతా ఘనాపాటీలందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసినటువంటి పీఠానికి సంబంధించినటువంటి సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, ధర్మము కలియుగంలో మూడు పాదాల మీద నడుస్తుందని అనంగా మూడు పాదాలు కూడా లేదు, అది ఏకపాదం మీదకి వచ్చే సందర్భంలో మళ్ళా ఆ ధర్మ ప్రతిష్టాత్మక చేయడం కోసం ఇటువంటి ఒక గొప్ప మహత్కార్యానికి పూనుకోవడం అనేది చాలా కష్టమైన పని. ఎన్నో రకాలైనటువంటి విమర్శలు, ఎన్నో రకాలైన చీత్కారాలు, ఎన్నో రకాల అడ్డంకులను ఎదుర్కొని కూడా నేను గత స్వామివారిని పన్నెండు సంవత్సరాలుగా, నేను గతంలో రెండు వేల పదిహేనులో ఇక్కడ చేసినప్పటి నుంచి కూడా స్వామిగారిని నేను ఎదుగుదును. అప్పటి నుంచి కూడా దినదినంగా ఈ యొక్క ధర్మ ధర్మానికి సంబంధించినటువంటి కార్యక్రమాలతో పాటు ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతూ ఒక వృద్ధి, దినదినాభివృద్ధి అనేది ఆధ్యాత్మికంగా చెందుతూ ఈ స్థితికి రావడం చాలా గొప్ప కారణం. ఇన్ని నేను ముందే చెప్పాను, ఇన్ని అవాంతరాల మధ్యన కూడా ఇంత గొప్ప పని చేయడం అనేది చాలా శ్రమతో కూడుకున్నటువంటి పని. మానసికమైనటువంటి ప్రశాంతతని కోరుకునేటటువంటి భక్తులందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. కానీ నాకు తెలిసి ఇంతమందికి మానసిక ప్రశాంత ప్రశాంతనిస్తున్న స్వామివారికి ఎంత ప్రశాంతత ఉందో నాకైతే దేవుడికే తెలియాలి. ఎందుకంటే రోజు అనేక రకాలైనటువంటి అయితే అంటే కాదనలేము, అన్ని రకాలుగా ఉన్న ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆ దేవుడు చాలా మనకు శక్తిని ఇవ్వవలసి ఉంటుంది. అంతకన్నా పెద్ద శక్తి స్వామివారికి ఉండడం గొప్ప విషయంగా భావిస్తున్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇదే రకంగా ముందు ముందు కొనసాగాలని నేను ఎప్పుడు ఈ గత రెండు సంవత్సరాలుగా మన శక్తిపీఠం డైరీలో వాడుతుంటాను. అందులో ఇంకా ప్రపోజ్డ్ కార్యక్రమాలు చాలా చూస్తూ ఉంటాను. కళ్యాణ మండపానికి సంబంధించినవి, తర్వాత ఆధ్యాత్మికంగా కార్యక్రమాలకు సంబంధించిన అన్నీ కూడా, అవన్నీ కూడా ధ్యాన మందిరం కానివ్వండి, లేకపోతే కళ్యాణ మండపం, లలిత కళాభవన్ కానివ్వండి, ఆయుర్వేదిక వనం కానివ్వండి, అవన్నీ కూడా త్వరలోనే పూర్తయి ఒక మంచి పూర్తి స్టేజ్కి, పరిపూర్ణ స్థితికి ఈ ఈ యొక్క పీఠం తొందరలోనే రావాలని దేవుని కోరుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one and all.